Srikakulam జిల్లా గుండెవిల్లిపేటలో ట్రాక్టర్లో డీజిల్కు బదులు నీటితో నింపడంపై వాగ్వాదం తలెత్తింది. ఇక జలుమూరు మండలం గుగ్గిల్లి సర్పంచ్ ట్రాక్టర్లో నింపిన డీజిల్ను టిన్తో పాటు తీసుకువచ్చి బంక్ వద్ద ప్రశ్నించారు. దిక్కున చోట చెప్పుకోమని పెట్రోల్ బంక్ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు సరైన చర్యలు చేపట్టకపోవడం వల్ల పెట్రోల్ డీజిల్ అమ్మకాల్లో భారీ ఎత్తున ఇటువంటి మోసాలకు పాల్పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల నర్సనపేటలో ఒక పెట్రోల్ బంకులో ఇటువంటి సంఘటన జరిగింది. ఇప్పుడు జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న గుండి విల్లిపేట వద్ద భారత్ పెట్రోల్ బంకులో ఈ విధంగా జరగడం పట్ల ప్రజలు ఆందోళన వ్యక్తమవుతుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి జరుగుతున్న మోసాలపై నిఘా పెట్టి చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
మా ట్రాక్టర్కి ఆయిల్ కావాలని నేను మా డ్రైవర్కి డబ్బులు ఇచ్చి పంపించాను సార్. రాత్రి ఇక్కడ ఆయిల్ కొట్టించారు సార్. నిన్న సాయంత్రం నిన్న పన్నెండు గంటల పది నిమిషాలకి ఇక్కడ సీసీ ఫుటేజ్ మీద వచ్చిందట, ఇక్కడ ఇక్కడ తెచ్చినట్టు. నేనే చెప్పాను ఈ బంక్ వెళ్ళమని కూడా. పన్నెండు గంటల పది నిమిషాలకి ఇక్కడ బంక్ లో క్యాన్ పెట్టాడు. రిటర్న్ వచ్చి రెండు బావుకి ఆయిల్ కొట్టుకుని ఇంటికి వచ్చాడు సార్. తీసుకొచ్చి మా ట్రాక్టర్లో పోసాము. ఈ ఆయిల్ పోసినప్పుడు మా ట్రాక్టర్లో పూర్తిగా ఆయిల్ లేదు. లేని కారణంగా ఈ ఆయిల్ పోసాము. పోసిన తర్వాత ఆ ఫిల్టర్ లో ఉన్న ఆయిల్ వల్ల ఒక పది మీటర్ల దూరం వెళ్ళింది, అక్కడ ఆగిపోయింది సార్. తీరా ఈ కారణం ఏంటని చూస్తే అందులో నీరు ఉంది సార్. ఆ నీరు చూస్తే తీసి చూస్తే నీరు ఇది కాదు, ఇది యాక్చువల్ గా తక్కువ సార్, చాలా నీరు వెళ్ళింది. ఇదిగోండి సార్, ఈ కింద ఉన్న వైట్ అంతా నీరే సార్. అయితే మరి బండి బండి పనిచేయక మెకానిక్ పిలిచి ఫిల్టర్లు మార్చి అన్ని చేశాం సార్. బంక్ వాళ్ళ దగ్గరికి వస్తే ఫస్ట్ మీకు బిల్ ఉందా అన్నారు సార్. సార్ మేము ఎక్కడా బిల్ తీసుకోవడం లేదు కదా, బిల్ ఎక్కడ ఉంది సార్? ఏమో మా దగ్గర కొట్టారో ఇంకెక్కడ కొట్టారో గుర్తు తెచ్చుకోండి అన్నారు సార్. ఇది ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలంటే నీ ఇష్టం వచ్చినట్టు కంప్లైంట్ ఇచ్చుకో, నాకేట్ చేస్తామని అనేసి ఎవరో ఆయన వానర్ ఎవరో.